భారత ఉపరాష్ట్రపతికి విషమం, ICUలో సీరియస్ స్థితిలో. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా భారత ఉపరాష్ట్రపతికి ఎందుకంత విషమించింది అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో చేరినట్లు సంబంధిత అధికారులు తెలిపారు. ఛాతీలో నొప్పి, అసౌకర్యం ఉండడంతో ఆయనను ఆదివారం తెల్లవారుజామున ఎయిమ్స్లో చేర్పించారు. డెబ్బై మూడేళ్ల జగదీప్ను ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల ప్రాంతంలో ఆసుపత్రికి తరలించారు. ఎయిమ్స్లోని కార్డియాలజీ విభాగపతి డాక్టర్ రాజీవ్ నారంగ్ ఆధ్వర్యంలో ప్రస్తుతం ఉపరాష్ట్రపతి క్రిటికల్ కేర్ యూనిట్లో చేర్చారు, అంటే ICUలో. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉండి వైద్యులు పర్యవేక్షణలో ఉన్నారని తెలిపారు. వైద్యుల బృందం ఆయన ఆరోగ్య పరిస్థితిని పర్యవేక్షిస్తోందని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. మరి కాసేపట్లో ఉపరాష్ట్రపతి ఆరోగ్యానికి సంబంధించి పూర్తి వివరాలు బయటికి వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే ఇదిలా ఉంటే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఇటీవల హైదరాబాద్ వచ్చే విషయం తెలిసిందే. మార్చి మూడవ తేదీన ఐఐటి హైదరాబాద్ను సందర్శించారు. ఈ విష ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను, ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడారు. సృజనాత్మక ఆవిష్కరణలే భారత పెట్టుబడి అని, శాస్త్ర సాంకేతిక రంగాలే దేశాన్ని శాసిస్తాయని స్పష్టం చేశారు. అయితే ప్రస్తుతం భాషల విషయంలో జరుగుతున్న ఘర్షణలు బాధాకరమని ఆయన వ్యాఖ్యానించారు.